అసలు ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు, పోలవరం నిర్మాణం చేస్తా అన్నాడు, amaravati ని పూర్తి చేస్తా అన్నాడు. ఇవన్నీ ఐదేళ్లు చేయకపోగా ఈ రోజు ఎన్నికలు వచ్చేటప్పటికి Pawan Kalyan పెళ్లిళ్ళు అంటూ మాట్లాడుతున్నాడు. దీనిపైన ఏం చెప్తారు?
Pawan Kalyan నాలుగో పెళ్లి చేసుకుంటాను అన్నాడుగా, ఎలమానండి, తప్పే ఉంది ఆయన.
ఎవరిని?
జగన్ని పెళ్లి చేసుకుంటా నాలుగో పెళ్ళానికి చేసుకుంటానని ఆయనే అన్నాడు కదా, దండ కూడా పుచ్చుకున్నాడు, ఎలమని వేసుకురమ్మాను, దాని తప్పే ఉంది.
జగన్ పెళ్లి
ఆయన మీరు అన్నారు ఆయన ముప్పై మంది చేసుకుంటాడు, మీకెందుకండి? మీ మీ రాజ్యాంగం మీ పరిపాలన ఏంటో మీరు జాగ్రత్తగా చేయండి, వాడు విమర్శించుకుంటాడు. పోలవరం అన్నావు, ఏదైనా అయిందా? అసలు లేనే లేదు. ప్రత్యేక హోదా నేను నేనుంటే తీసుకొచ్చేస్తాను అని పది పిల్లల దగ్గరికి వెళ్ళి ఓ ఎల్లేపిచ్చావు, ఎక్కడన్నా మాట్లాడేవా? అసలు ఆ ప్రత్యేక హోదా ఏది? ఆ ప్రత్యేక ప్యాకేజీ కూడా ఏది? వెనకబడిన జిల్లాలకి మన మంచి ప్యాకేజీ ఇచ్చారండి. మన chandrababu naidu గారు ఉన్నప్పుడు మంచి ప్యాకేజీ తీసుకొచ్చి వెనకబడిన జిల్లాలని ఉద్ధరించాడు. ఇవాళ అనంతపురం జిల్లా ఉందంటే ట్రాక్టర్లతో నీళ్ళు తోలి పైపులతో చల్లి ఇచ్చాడు చెట్లకి. ఇవాళ ఎక్కడండి మంచినీళ్ళు తాగటాకే లేవు, మంచినీళ్ళు తాగటాకే లేవు, ఇంకెక్కడ? ఏమండి, అన్నమయ్య ప్రాజెక్టుకి గేటు కొట్టుకుపోయి ఎన్నాళ్ళయింది, ఒక్క గేటు పెట్టగలిగారా? ఒక్క అక్కడ చచ్చిపోయినటువంటి నలభై మంది కుటుంబాలు సజీవగా మునిగిపోయి చచ్చిపోయారు. ఒక్కడికి ఒక ఇల్లు కట్టించి ఇచ్చారండి. ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి కిలో బియ్యం ఇచ్చారండి. అసలు బియ్యం అంటే ఏంటో తెలియదు, బంగాళదుంప అంటే ఏంటో తెలియదు, ఉల్లిపాయ అంటే ఏంటో తెలియదు. అదేమనంటే మోడీ గారు అంటాడు. మోడీ గారు ఇవ్వకపోవడం ఏంటి? ఎందుకు ఇవ్వడం? మన వాటా మనకిస్తాడు. ఇప్పుడు ఇంతకుముందు ఇవ్వలా, వెనకబడిన జిల్లాలకు ఇచ్చాడు. మరి పనికి ఆహార పథకం కింద ఎంతమందికి డబ్బులు ఇచ్చాడు? ఆయన అంటే ఎందుకు? ఆయనే ఇస్తాను ఉన్నాడు. ఆయన ఇవ్వడాన్ని మనం అనలా, వీళ్ళు అలలా అడగలా, వీళ్ళు వెళ్ళి అడిగితే కేసులు బయటపడతాయి. అన్న అన్న ఇప్పుడు అమరా ఇప్పుడు పోలవరం ఉందండి, ఆ ప్రాజెక్ట్ని ఇంతవరకు పట్టుకున్న వాళ్ళే లేరు. ఆ ప్రాజెక్ట్ మినిస్టర్ ఉన్నాడు, అబ్బా ఏం మాట్లాడతాడండి, అందంగాను అందంగా మాట్లాడతాడండి, చక్కనైనటువంటి మాటలు మాట్లాడతాడండి, మంచి జబర్దస్తిగా మాట్లాడతాడండి.
వాళ్ళందరినీ ఈ రోజున ప్రచారంలో వాళ్ళందరినీ పక్కన నుంచో పెట్టుకుని వీళ్ళు సౌమ్యులు, మంచివాళ్ళు, కొడాలి నాని కూడా సౌమ్యుడు అని చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
కొడాలి నానిదేముందండి, ఏడో తరగతి చదివినోడు లారీ టైర్లు తుడుచుకున్నవాడు, ఆయనదేముంది, ఆయన ఏమైనా మాట్లాడతాడు.
సౌమ్యుడేనా? సౌమ్యుడేనా?
అబ్బా చాలా సౌమ్యుడండి. నాలుగు బజారుల్లో నాలుగు కొట్లు పెట్టాడు, నాలుగు బజారుల్ని తిరగేసి కొడతానని చూస్తాడు. ఆయన సౌమ్యుడు. క్యాష్ని ఆడిస్తాడు, ప్యాకెట్ ఆడిస్తాడు, దొంగ మందు అమ్ముతాడు, గంజాయి అమ్ముతాడు, డ్రగ్ అమ్ముతాడు, ఏది అమ్మడు చెప్పు నాకు. అమ్మంది ఏది? కొట్టని దేవుణ్ణి, ప్రతి దళితుడిని కొట్టటమే, ప్రతి బీసీని కొట్టటమే, మైనార్టీని కొట్టటమే. అసలు వీళ్ళంటే ఏంటి? వీళ్ళు మనుషులుగా లెక్కలేదా? S C, S T, minority, B C, B ఏమండి, ఒక అమర్నాథ్ అనే గౌణ్ణి బతికుండంగా కాల్చారండి. అసలు ఏమన్నా మనుషులండి వీళ్ళు? వాళ్ళు సౌమ్యులు, tdp లో ఉండేవాడు, janasena లో ఉండేవాడు, bjp లో ఉండేవాడు దుర్మార్గులు, వాళ్ళు రాక్షసులు, వీళ్ళు సౌమ్యులు. ఐదు వందల మంది రాక్షసులు ఉండారండి. ఈ ఐదు వందల మందిని కిందని పైనుంచి పట్టుకుని కింద దాకా ఒత్తేయాలి, అప్పుడు amaravati బాగుపడుతుంది. నేను chandrababu naidu గారికి, లోకేష్ బాబు గారికి కూడా చెబుతున్నా, ప్రతి చట్టాన్ని తీసుకురండి, రెవెన్యూ చట్టం తీసుకురండి, ఎర్రచందనం చట్టం తీసుకురండి, మరి ఇసుక చట్టం తీసుకురండి, మద్యం చట్టం తీసుకురండి, గనుల చట్టం తీసుకురండి, కొండరాళ్ళ చట్టం తీసుకురండి, ఫ్యాక్టరీల చట్టం తీసుకురండి. అన్ని చట్టాలు తీసుకొచ్చి ప్రతి చట్టానికి ఒక దాన్ని ఒత్తి పెట్టి పైనుంచి కింద దాకా పిండికొచ్చి amaravati ని బాగు చేయండి. మన amaravati బాగుపడదు. amaravati అంటే ఏంటి? అమరేంద్రుడు పరిపాలించినటువంటి దేశం అది. ఆ దేశాన్నే కాదన్నటువంటి మనిషి మనిషి నిన్నటిదాకా పరదాలు కట్టుకు తిరిగాడు కదండి. ఇవాళ చెట్లు నరకటం ఎందుకు? చెట్టు మీద ఎవడా నుండి చంపుతాడా? ఎవడో చంపడు. చచ్చేటప్పుడు ఎవడైనా చస్తాడు. ఒకడు చంపుతాడు, మనం చావటం అని కాదు. ఆ టైం అయితే ఎవడైనా చస్తాడు. ఎక్కడ ఉండ చస్తాడు, ఏ పూట ఉండ చస్తాడు, ఏ నదిలో ఉండ చస్తాడు, నూతిలో ఉండ. సముద్రంలో తేలిపోయిన వాళ్ళు వారానికి పది రోజులకి బయటకు వస్తున్నారు. ఆడు చావంది వీళ్ళు ఎందుకు చస్తారండి? చావరు. కావాలన్నది ఏంటంటే అదొక శాడిస్ట్.
ఈ రోజున ఏది ఏం జరిగినా కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రేపు జూన్ నాలుగో తారీఖు తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి కొడాలి నాని వైసీపీ నాయకులంతా చెప్తున్నారు. మీరేం చెప్తారు? ఆంధ్రప్రదేశ్లో రేపు ఎవరు ముఖ్యమంత్రి అవుతారు?
chandrababu naidu గారు ముఖ్యమంత్రి, అర్థమైందా?
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో
ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానన్నది ఏంటంటే వీళ్ళు కలగంటున్నారు. ఇవాళ ఇవాళ నామినేషన్ ఏమనండి, వాళ్ళని నామినేషన్ క్యాండిడేట్లను ఎత్తుక్కుని వేసుకోమనండి చాలు. క్యాండిడేట్లు లేరు. నన్ను కూడా నిలబెడతాను చూస్తారు అవసరం అయితే. ఏముంది, నేను వెళ్ళి ఎవరిని అడుగుతాను ఓటు, ఎవరిని అడగను. క్యాండిడేట్ నిలబడ్డాడు అంతే, ఎవరికే హీరో ఓటు. అయ్యేది chandrababu naidu, బాగు చేసేది chandrababu naidu, కంపెనీలు తెచ్చే chandrababu naidu, ఉద్యోగాలు ఇచ్చే chandrababu naidu, పెన్షన్లు ఇచ్చే chandrababu naidu. అంటే వీళ్ళ సొమ్ము ఇస్తున్నారని కాదండి, గవర్నమెంట్ సొమ్ము. నేను ఇస్తున్నాను నేను ఇస్తున్నానని అందరిని పంపిస్తాం కాదు. నువ్వు ఇంట్లో ఏమైనా పట్టుకొచ్చి ఇస్తున్నావా? నువ్వు చెమటోటి ఏమైనా ఇస్తున్నావా? మా చెమటని క్రాస్ చేసుకుని ఏదంటారు చూసి ఆవగింజలు అరభాగం ఇచ్చి ఆవగింజ మొత్తం ఇంకేముంది మాకు? మాకేమీ లేదు, మేము అక్కడే మిగులుతున్నాం. అది అలాంటి పరిస్థితి. ఎందుకండి ఇవన్నీ పెట్టుకోవద్దు. అలాంటి వాళ్ళందరూ కట్టు చేసేది జూన్ నాలుగో తారీఖున ఆ ముఖ్యమంత్రిగా ప్రమాణకం చేసేది chandrababu naidu గారు. chandrababu naidu గారి వల్లనే అవుద్ది. ఈ గుంటలను తీయించాలన్నా, ఈ ఎర్రచందనాన్ని లాక్కురావాలన్నా, ఈ బియ్యాన్ని లాక్కురావాలన్నా ప్రతి దాన్ని లాక్కొస్తారు. ఎందుకండి Pawan Kalyan మీద పడి ఏడుతారు? ఆయన ఒకసారి ఎమ్మెల్యే అవుతాడు, మనిషి కదా ఆయన, బతకూడదా? ఏమైంది ఆయన బతికితే? ఆయన పెళ్ళి లేడండి, నలుగురిని చేసుకున్నాడు, నలుగురికి ఇస్తాడు. ఏంటంట ఆయనకు దమ్ముంది, నీకుంటే చేసుకుని వెళ్ళి చూద్దాం. నీ వల్ల కాదు, ఆయన వల్ల అయింది, చేసుకున్నాడు. తప్పే ఉంది Pawan Kalyan ది. Pawan Kalyan Pawan Kalyan అంటారండి, నాలుగేంటి, నాలుగో పెళ్లి చేసుకుంటాను అన్నాడు కదా, ఎల్లు చేసుకో, నీకు కూడా ఇస్తాడు కొన్ని కోట్లు. నీకున్న ఏడు వందల నలభై కోట్లు చాలదేమో, ఇంకెత్తాడు ఇంకో కొన్ని కోట్లు. బుర్ర ఉండాలండి, బుర్రతో చెయ్యి, బుర్ర లేకుండా చెయ్యొద్దు. ప్రతి మనిషికి ఒక బుర్ర ఉండాలి. ఆ బుర్రని ఎంత చండాలం చేస్తున్నారంటే అంత చండాలం చేస్తున్నారు. మీరు ఆ చండాలంలో పడొద్దు, జాగ్రత్తగా ఉండండి ఆంధ్రప్రదేశ్ జనం, జాగ్రత్తగా ఉండండి. మీ ప్రజలందరూ జాగ్రత్తగా ఉండి ఓటేయండి. ఎక్కడ ఓటేస్తున్నారో చూసుకోండి. మీరు ఓటేసేటప్పుడు ఎడం చేతి మీద చుక్క వేయించుకోండి. కుడి చేయి పెట్టమంటారు, కుడి చేతిని ఎత్తుకెళ్ళి దాని మీద నొక్కితే ఆ మచ్చ పడుద్ది, ఆ మచ్చ మురిగిపోద్ది. దాన్ని మాత్రం చేయొద్దు. ఓన్లీ ఎడం చేతి మీద చుక్క వేయించుకుని కుడి చేతితో నొక్కండి. అది మాత్రం మీరు అందరూ గమనించుకోనండి. పిల్లలు, పెద్దోళ్ళు, ఇవాళ కొత్తగా వచ్చిన ఓట్లు, ముసలోళ్ళు ఓట్లు, ఇవాళ ఉద్యోగస్తులకు ఓట్లు లేకుండా చేయాలని చూస్తున్నారు. ఉద్యోగస్తుడు ప్రతి వాడు వేస్తాడు. దీనికి ఛాలెంజ్ అది.